హాయ్ ఫ్రెండ్స్, తులసీదేవి అంటే మనందరికీ తెలుసు కదా, పవిత్రమైన మొక్కగా పూజలో ఎప్పుడూ ఉండే దైవమే. కానీ ఈ పవిత్రమైన తులసీదేవికి ఒక శాపం వచ్చిందని మీకు తెలుసా? తులసీదేవి భక్తికి నిష్టకి ప్రతీక. ఆమె అసలు పేరు వృద్ధ. శేషవంశంలో పుట్టి విష్ణువు పట్ల అమితమైన ప్రేమతో జీవించింది. ఆమె భర్త జలేంద్రుడు. శివుని అనుగ్రహంతో జన్మించిన రాక్షసుడు జలేంద్రుడి శక్తిని జలేంద్రుడి శక్తికి మూలం తులసీదేవి ప్రతివ్రత శక్తి. అతన్ని ఎవరూ ఓడించలేకపోయారు. చివరికి దేవతలు విష్ణువుని ప్రార్థించారు. ఇక్కడ కథలో ట్విస్ట్, విష్ణువు జలేంద్రుడి రూపంలో తులసీదేవి దగ్గరికి వెళ్ళి ఆమె భక్తిని, నమ్మకాన్ని మోసం చేశాడు. తులసీదేవి అతడు తన ఇష్టదైవము విష్ణువేనని తెలుసుకొని షాక్ అయింది. ఆమె బాధలో ఆమె విష్ణువు శపించింది, నీవు నా ప్రతివ్రతాన్ని మోసం చేశావు కాబట్టి నీవు శిలగా మారిపో. అందుకే విష్ణువు శాలిగ్రామ రూపంలో మారాడని చెప్తారు. అంతేకాదు, తులసీదేవి మరణానంతరం తులసి మొక్కగా మారి ప్రతి ఇంట్లో పూజల్లో స్థిరస్థాయిగా నిలిచిపోయింది. ఆమె భక్తి, త్యాగము, పవిత్రతకు మనకు స్ఫూర్తి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని like and share and subscribe చేయండి ఫ్రెండ్స్.